నక్కలగండి ప్రాజెక్టు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఏదైతే ఎస్ఎల్బిసి ప్రాజెక్టు మొదలైందో దాన్ని ఆధారం చేసుకొని రెండు వేల తొమ్మిదిలో డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ ప్రాజెక్టుకి రూపకల్పన చేయడం జరిగింది. ఆనాడు ఐదు వందల నలభై ఐదు కోట్లతోని ఈ ప్రాజెక్టు రూపకల్పన చేసినారు. మరి ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా ఎస్ఎల్బిసిలో ఏదైతే టనర్ బో టనల్ బోరింగ్ మెషిన్ ఉంటుందో చాలా నత్తనడకన ఆ పనులు సాగడం, ఇంకొక పక్క Telangana ఉద్యమం కొనసాగడం, దాంతో కంప్లీట్గా Telangana వచ్చేంత వరకు కూడా ఆ ప్రాజెక్ట్ పనులు కాలేదు. Telangana వచ్చిన తర్వాత ఆ ప్రాజెక్టు పనులు చాలా పెద్ద ఎత్తున చేసేటటువంటి ప్రయత్నం చేసి దాదాపు ఏడు ఎనిమిది కిలోమీటర్ల టనల్ తవ్వడం జరిగింది. ఆ తర్వాత సాంకేతికపరమైన అంశాలు రావడంతోనే ఆపేసారు. కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతోనే వెంటనే త్వరితగతిన ఆ టనల్ పూర్తి చేయాలనేటటువంటి ఉద్దేశంతో సాంకేతికతను పట్టించుకోకుండా, సాంకేతిక లోపాలు పట్టించుకోకుండా డ్రిల్ చేయడంతో మొన్న భయంకరమైనటువంటి యాక్సిడెంట్ జరిగింది. అందులో ఆరు మంది గల్లంతైపోయారు, మొత్తం ఎనిమిది మంది చనిపోయారు. మరి అటువంటి సందర్భంలో నేను ప్రభుత్వాన్ని ప్రశ్నించేది ఒకటే, ఇవాళ నక్కలగండి దగ్గర దాదాపు మూడు తండాలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఉన్నాయి. నాలుగో తండా ఎప్పుడెప్పుడు పోతుందా అని మోతియా తండా వాళ్ళు భయంలో ఉన్నారు. మరి నేను అడిగేది ఏంటంటే ప్రభుత్వాన్ని, మీరు ఎస్ఎల్బిసి టనల్ ఎన్ని రోజులలో పూర్తి చేస్తారు? ఆ టనల్ పూర్తయి ఈ నక్కలగండి రిజర్వాయర్ ఎప్పుడు వాడతారు? మరి ఈ రిజర్వాయర్ పూర్తి చేసేది ఎప్పుడు? మీ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిదే ఈ కాంట్రాక్టు. ఇప్పుడు వచ్చినటువంటి చిన్న వరదకే పక్క తండాలోకి జాలు వారుతూ ఉంది మొత్తం. అంటే దీని బేస్మెంట్ బాగలేదు, దీని కన్స్ట్రక్షన్ క్వాలిటీ బాగాలేదని ఇక్కడ ఉన్నటువంటి తండావాసులందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక పక్క రెండు వేల ఏడులో చేసినటువంటి ల్యాండ్ అక్విజిషన్ డబ్బులు ఇప్పటి వరకు కూడా చాలామందికి రాలేదు. ఇంతవరకు ఆ ఇండ్లకు ఆనాడు డెబ్బై రూపాయలు గజం చొప్పున కట్టించిండ్రు. అది ఇవాళ వాళ్ళ పిల్లలు పెద్దగా వాళ్ళు ఉద్యోగాలు వెతుకునే పరిస్థితి ఉన్నది. మరి ఆనాడు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పిండ్రు, దాని గురించి ఊసులేదు. మళ్ళా ఇప్పుడు కొత్త తండాలను ఖచ్చితంగా మీరు భూమి ఇవ్వాలి, రెండు లక్షల రూపాయలకే ఇవ్వాలని అధికారులు వచ్చి బెదిరింపులకు దిగుతూ ఉన్నారు. ఇది కరెక్టేనా? ఇది న్యాయమేనా? దయచేసి ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఈ నక్కలగండి ప్రాజెక్టు వద్ద ఉన్నటువంటి తండావాసులు మొన్న ఏదైతే మునిగిపోయినరో మర్లపాడు తండా వాళ్ళు, ఆ తండా వాళ్ళకి ఇంతవరకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. ఒక ఇరవై కిలోలు కంట్రోల్ బియ్యం ఇచ్చిపోయినరు. మరి ఎందుకోసం ఇట్లా జరుగుతుంది? ఎందుకు పట్టలేదు? మరి ఇక్కడ రైతులు మీకు కనబడతలేరా? ఈ వాళ్ళు ఇంకా కూడా ఆ పొలాలు వారి కంట్రోల్లోనే ఉన్నాయి, వారు సాగు చేసుకుంటున్నారు. వాళ్ళకి లోన్ వచ్చే పరిస్థితి లేదు, రైతు బంధు వచ్చే పరిస్థితి లేదు, ఫ్రీ కరెంట్ వచ్చే పరిస్థితి లేదు. మరి ఇవన్నీ ఎందుకోసం ఇన్ని ఏండ్లు ప్రాజెక్టు డీలే చేయడం ప్రభుత్వాల తప్పుల? ప్రభుత్వాలు ఏదైనా కావచ్చు, ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, వాళ్ళ తప్పు ఉన్నది. ఉన్నప్పుడు ప్రజలు ఎందుకు సఫర్ కావాలి? మార్పు తెస్తామని వచ్చినటువంటి మీరు మార్పు తీసుకురండి, ఈ ప్రజలకు రైతు భరోసా ఇవ్వండి. ఒకసారి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నగారు వచ్చి ఇక్కడ ప్రజల యొక్క దయనీయమైన స్థితిని చూడాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.